అండి, welcome back to our channel Komali Mohan vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అండ్ ఈ వీడియో పెట్టబోయేటప్పటికి డే అయితే చేంజ్ అవుతుంది అనమాట. ఇదిగోండి, ఇలా మనం ముగ్గుతోటి అయితే నా వీడియో అనేది స్టార్ట్ అయిపోయింది. డే కూడా అంతే. మనకి ఇంట్లో ఫెస్టివల్ ఉంది అని అంటేనే మనకి గుమ్మం ముందు ముగ్గు, గుమ్మం పూజించుకోవడము, లేడీస్కి తోరణపాకు కట్టడము ఇవే ఉంటాయి ఆల్మోస్ట్. ఇదిగోండి, ఇంకా పూజ అయితే మా హస్బెండ్ అయితే చేసేసారు. నేను నైవేద్యం అయితే చేసేసి ఇచ్చాను. హారతి ఇచ్చేసి అలాగ టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. చాలా లేట్గా వెళ్ళాము టెంపుల్, కళ్యాణం అయిపోవచ్చింది అప్పటికి కూడాని. బట్ మేమైతే కళ్యాణం అనేది చూడలేదు. ఎవ్రీ ఇయర్ చూసేవాళ్ళం, బట్ ఈసారి కుదరలేదన్నమాట. ఎందుకు అంటే ముందు వీడియోలో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా, మా చిన్న బాబుకి హై ఫీవర్ అయితే ఉండింది. 103 to 104 fever వరకు అయితే ఉండింది అనేసి అని చెప్పాను కదా. సో 2 డేస్ అయితే అలానే చూసాము, తగ్గుతుందేమో అనేసానని. ఇదిగోండి చూడండి, మస్తు డల్ అయిపోయాడనమాట ఆ ఫీవర్కి. అండ్ ఇంకా ముందు రోజు అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళాం. రేపు ఎలాగో ఫెస్టివల్ ఉంటుంది కదా, పిల్లగాడు అలా ఉంటే మేము చేసుకోలేము వాడిని చూస్తూ అనేసానని చెప్పేసి ముందు రోజు అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళాము. వాళ్ళైతే మా ముందు ఒక 13 మెంబర్స్ అయితే ఓపీ ఉండింది. బట్ హై ఫీవర్ ఉంది అని చెప్పేసి అందరినీ ఆపేసి మమ్మల్ని అయితే లోనికి పంపించినారు. అండ్ డాక్టర్ కూడా చూసి 2 డేస్ ఎలా ఉన్నారమ్మా అనేసి అని అడిగింది. నిజంగా లిటరల్ నాకైతే కళ్ళమ్మట నీళ్ళు ఆగలేదన్నమాట. ఆవిడ అన్నారు, ఓకే పర్లేదు, కానీ మీరు ఇంకా కొంచెం ఇప్పుడు 3 ఇయర్స్ కదా బాబు, వాడు ఏం చెప్పలేడు, వాడి ఎక్స్ప్రెషన్స్ నుంచే మనం తెలుసుకోవాలి ప్రతి ఒక్కటి, కానీ చెప్పలేడు కాబట్టి మీరు ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉండాలమ్మా అని చెప్పారనమాట. సో ఏదో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉండింది అనేసి అని చెప్పేసి కళ్ళల్లోకి డ్రాప్స్ అనేది ఇచ్చారు. ఎందుకంటే కళ్ళకి డ్రాప్స్ ఎందుకు ఇచ్చారు అంటే ఫీవర్ వస్తే కళ్ళల్లో నుంచి పుసులు కూడా బాగా తోడుతున్నాయి అన్నమాట. కాబట్టి దానికి డ్రాప్స్ ఇచ్చారు. పారాసెటమాల్ సిరప్ ఒకటి ఇచ్చారు. అండ్ ఆవిడిచ్చిన చిన్న చిన్న ప్రికాషన్స్ తోటి మా అబ్బాయికి 1 నైట్లో అంత ఫీవర్ కూడా 98కి వచ్చిందండి. నిజంగా రాముడి దయో ఏమో తెలియదు కానీ నిజంగా 2 డేస్ ఉన్న ఫీవర్ కూడా తగ్గుతుందా లేదా అని 3 డేస్ నుంచి నిద్రపోకుండా అంతే పిల్లగాన్ని కాచుకొని కూర్చున్నాము. ఎందుకు అని అంటే మా బుడ్డోడికి రేపు 16కి, ఏప్రిల్ 16కి 4th year అనేది వస్తుంది అనమాట. సో సరి సంవత్సరాలు రాబోతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. చంటి పిల్లలు ఉన్నవాళ్ళు 2, 4, 6, 8 ఇలా ఈ ఇయర్స్లో ఉన్న వాళ్ళైతే ఏమన్నా వచ్చినా కానీ సరే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే చిన్నగా ఉన్నప్పుడు అంటే వాళ్ళు ఏమీ చెప్పలేరు కదా మనకి, కాబట్టి వాళ్ళ బాధని చూస్తూ మనము అలానే ఉండలేము. కాబట్టి చిన్న చిన్న సజెషన్స్ తోటి అయితే మా బుడ్డోడికి తగ్గిపోయిందనమాట. సో ఇంకా మా కాలనీలో జరిగే పూజకు కూడా మేము అటెండ్ అవ్వలేకపోయాము. ఇంకా టెంపుల్కి వెళ్ళేసి వచ్చాం కదా, ఇంకా చాలు అనేసి అని వెళ్ళలేదు. అండ్ ఇదైతే ఈవినింగ్ టైంలో రాములు వారి ఊరేగింపు అనమాట. చాలా బాగా అయితే చేస్తారు మా కాలనీలో. మా కాలనీలోనే కాదు, అన్ని చోట్ల చేస్తూ ఉంటారు. బట్ మేము ఈసారి అయితే పూజ కళ్యాణం అనేది మిస్ అయిపోయాము. బట్ ఓకే, నెక్స్ట్ ఇయర్ చూద్దాం. ముందు పిల్లగాడికి అస్సలు బాగోలేకుండే, అంత ఫీవర్లో మళ్ళీ ఎండకి వెళ్తే మళ్ళీ ఎక్కడ ఫీవర్ వచ్చేస్తుందేమో అని ఎవ్రీ 6 అవర్స్కి ఒకసారి మెడిసిన్ ఇచ్చుకుంటూ, ఎవ్రీ గంటకి ఒకసారి స్పాంజ్ బాత్ చేయిస్తూ వాడిని చూసుకుంటూ అయితే ఉన్నామన్నమాట. ఖచ్చితంగా పిల్లల్ని మాత్రం ఫీవర్ వచ్చినప్పుడు గంటకు ఒకసారి ఒళ్ళు తుడుస్తూ టెంపరేచర్ చెక్ చేసుకుంటూ పారాసిటమాల్ డాక్టర్ చెప్పిన కొలత ప్రకారమే వెయ్యండి. ఎక్కువ కొంచెం కూడా వెయ్యొద్దండి, అది వాళ్ళ బాడీ పైన ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. ఇప్పుడు బాగానే ఉంటుంది, తగ్గి బాగానే ఉంటుంది. బట్ తర్వాత తర్వాత ఏదో ఒక పార్ట్ మీద ఎఫెక్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది. కాబట్టి సో కేర్ఫుల్గా ఉండండి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళందరూ ఈ సమ్మర్ మొత్తం కూడా. అండ్ సమ్మర్ అయిపోయిన తర్వాత కూడా రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది, సడన్గా చాలా చేంజెస్ అయితే వస్తాయి. బట్ ఫీవర్ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా స్పాంజ్ బాత్ అనేది ఎవ్రీ అవర్కి ఒకసారి అండ్ ఎవ్రీ 6 అవర్స్కి ఒకసారి ఖచ్చితంగా మెడిసిన్ అనేది టైం టు టైం అలారం పెట్టుకొని మరీ ఇచ్చాను. సో ఫైనల్లీ మా బుడ్డోడికి అయితే తగ్గిపోయింది.
4 to 4 years ఎవరైతే ఉన్నారో ఆ పేరెంట్స్, చంటి పిల్లలు ఉన్న పేరెంట్స్ మాత్రం ఈ సమ్మర్ చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వన్ లైక్ అండ్.